హాయ్ అండి, మనకి ఏ చిన్న అకేషన్ అయినా ఏ పండగ అయినా మనకు ముందు గుర్తొచ్చే రెసిపీ సేమియా సగ్గుబియ్యం పాయసం కదా. ఇది చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఈ సేమియా సగ్గుబియ్యం పాయసంకి చాలామంది బెల్లం వేయగానే పాలు విరిగిపోతాయి అంటారు. అలా పాలు విరిగిపోకుండా ఉండటానికి కూడా ఒక మంచి టిప్ చెప్తాను. తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ముందుగా అయితే ఒక కప్పు బెల్లంలో ఒక అరకప్పు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ప్యాన్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక అరకప్పు సేమియా కూడా వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక పెద్ద వెడల్పాటి గిన్నెలో వేసుకుని సగ్గుబియ్యంలో ఇంకో కప్పు వాటర్ కూడా వేసుకొని సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోనివ్వాలి. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత 3 కప్పులు పాలు పోసుకొని పొంగొచ్చిన తర్వాత వేయించుకున్న సేమియా కూడా వేసుకుని సేమియాని చక్కగా ఉడకనివ్వాలి. సేమియా ఉడికిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకొని ఇది స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బెల్లం సిరప్ కలపాలి. ఇది మనకి పాయసం అంతా ప్రిపేర్ చేసేలోపు బెల్లం సిరప్ చల్లారిపోయి ఉంటుంది. చల్లారిపోయిన బెల్లం సిరప్ని పాయసంలో కలపడం వల్ల పాలు విరిగిపోకుండా ఉంటాయి. అలాగే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవటం వలన కూడా సేమియా సగ్గుబియ్యం పాయసం చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ టైంలో అంటే చల్లారిపోయి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కాచి చల్లార్చిన పాలు కలుపుకుంటే కూడా చాలాసేపు చిక్కపడకుండా ఉంటుంది.